Friends, good morning, welcome back to me Dharma creations Dharma. అందరికీ కూడా అందరూ కూడా కంపల్సరీ మీరు వెళ్ళి మీ యొక్క అమూల్యమైన ఓటుని వినియోగించుకోండి. ఇదిగోండి, ప్రజెంట్ అయితే మేము వెళ్తున్నాం. తెల్లవారి సిక్స్ థర్టీ అయింది, ఆల్రెడీ మేము బయలుదేరిపోయాము. సెవెన్ ఓ క్లాక్ ఇక్కడ పోలింగ్ స్టార్ట్ అన్నారు. సో వ్యాంగ్ వెళ్ళి వ్యాంగ్ వేసుకుని వచ్చింది. మన ఎండ కూడా గట్టిగా కాస్తుంది, అందుకోసమనే మన అవి అయితే మాత్రం ఫస్ట్ vote
భలే ఎలాగంటే ఇలాగా ఓకే ఇలాగ వేస్తారు, ఇలాగ భలే.
ఎలా ఎలాగానా అవి ఓకే అంతే, ఓకేనా? అందరూ కూడా మీ యొక్క అమూల్యమైన vote హక్కును వినియోగించుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఓకేనా?
ఇప్పుడైతే మేము బయలుదేరుతాం. మా ఇంటోళ్ళు మా ఆయన పులిహోర అడిగారని పులిహోర చేయడానికి ఉండి వేరే. ఇప్పుడు మేము ముందు బయలుదేరిపోతున్నా.
ఇదిగోండి, ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చాము. ప్రజెంట్ అయితే ప్రజెంట్ ఖాళీగా ఉంది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు మా పోలింగ్ అనేది. ఇంకో ఫైవ్ మినిట్స్ టైం ఉందన్నారు. మన ఊహ అయితే గోల్ పెట్టేస్తున్నాడు.
చూడగానే కొంచెం ఆడుకుంటున్నాడు, నాకైతే ఎగ్జైట్గా ఉంది. వచ్చారు చూసారా, మాది అయిపోయింది, బుజ్జి నాది అయిపోయింది. మా ఆయన అయితే వెయిటింగ్ అక్కడ. అక్కడ మా పక్కింటి బాబాయ్ ఒకరు ఉన్నారు, ఉన్నారు మొత్తం తాతయ్య అందరు ఉన్నారు. బుజ్జిగాడు అయితే ఇక్కడ ఆడుతున్నాడు.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడే మేమైతే మా vote అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇదిగోండి, చూసారా, మన నవ్య కూడా ఫస్ట్ టైం vote వేసింది.
చాలా హ్యాపీగా ఉన్నాను.
ఎలాగుంది నవ్య?
చాలా చాలా ఫస్ట్ టెన్షన్ టెన్షన్ ఉంది, ఎలాగా ఏటి తెలియదు కదా ఆ ఏరియా, అవేటి తెలియవు. సడన్గా అందరూ వేస్తున్నారు, సరే మనం వెళ్ళిపోతే లోపలికి అడిగి ఏది నాకేది
చూడండి, లైన్లో నేను ముందు నిలబడ్డాను, కానీ నాకన్నా ముందు వెళ్ళిపోయింది. లేడీస్ రిజర్వ్ లేడీస్ రిజర్వేషన్ అని చెప్పి తోస్తారు లోపలికి.
లైన్ తక్కువ, లేడీస్ తక్కువ ఉన్నారు.
ఏం చేస్తాం చూసారా? అలాగే మీ యొక్క అమూల్యమైన ఓటుని అందరూ కూడా వినియోగించుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరు కూడా వినియోగించుకోకుండా ఉండొద్దు, కంపల్సరీ వెళ్ళండి.
vote అనేది చాలా విలువైనది.
మీ మీ vote చాలా విలువైనది. ఐదు సంవత్సరాలకు వచ్చిన పెద్ద పండగ లాంటిది ఇది.
అది
మీ యొక్క మీ నిర్ణయమే రాష్ట్ర భవిష్యత్తు అవ్వచ్చు, దేశ భవిష్యత్తు అవ్వచ్చు, ముందుండి నడిపిస్తుంది. ఒక్క vote అనకనే నెగ్లెక్ట్ చేయొద్దు, కంపల్సరీ అందరూ కూడా vote వేయండి, మీ యొక్క అమూల్యమైన హక్కులని సాధించండి. అలాగేనా? మన నవ్య మాత్రం వేసుకుంది, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే మాత్రం. ఓకేనా? ఇది అయిపోయినంటే మరలా రేపు మా ప్రయాణం మళ్ళీ డ్యూటీలోకి పరిగెట్టాలి. ఇక మళ్ళీ జూన్ ఫోర్త్ మళ్ళీ ఓట్ల రిజల్ట్ ఉంటుంది కదా, అప్పుడు మళ్ళీ పండగ స్టార్ట్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా అయితే మా vote అయితే కంప్లీట్ చేసాము. అలాగే అందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటుని మా వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎటువంటి ప్రలోభాలకు లోకుండా మీకు నచ్చిన పార్టీకి, మీరు ఎంచుకున్న పార్టీకి, అలాగే మీకు ఎవరైతే నమ్మకంగా ఉంటారో ఆ పార్టీకి వేస్తారని మనం.
vote కర్రీకి పెట్టాను, ఉల్లిపాయలు పెట్టాను. ఉల్లిపాయలు ఇప్పుడు ఏంటంటే కర్రీ జీడిపప్పు కర్రీ నానబెట్టాము, బంగాళదుంప జీడిపప్పు. మా అత్తయ్య ఎప్పుడే వచ్చారు పాపం ఓటేసి, ఇప్పుడు తింటున్నారు కానీ కూర్చున్నారు. ఎలా డల్లగా అయిపోయారంటే కాలు పూర్తిగా ఓసిపోయి ఒకటి కాలు ఓసిపోయి అంటున్నారు, బాధపడుతున్నారు. అయితే మీరు చెప్తూ ఉండండి, నేను చేస్తూ ఉంటాను అత్తయ్య అన్నాను. అది గురించి వాళ్ళు వచ్చినప్పటికల్లా జీడిపప్పు బంగాళదుంప కట్ చేసి రెడీగా ఉంచాను. ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు వేపుతున్నాను. బంగాళదుంప జీడిపప్పు మునక్కాడ కూర అయితే అయిపోయింది.
ఇంకా ఇటు పక్క మామిడికాయ ఉడికి పచ్చడి చేస్తున్నారు అత్తయ్య, ఇటు పక్క నేను చారుకి సిద్ధం చేస్తున్నాను.
ఎండ ఎంత గట్టిగా ఉందంటే అంత గట్టిగా ఉంది. ఎవరు కూడా ఉక్కుమని మనిషి కాదు, పెట్ట కాదు, ఏటి లేదు. చాలా ఎక్కువగా ఉంది ఎండ. ఎలక్షన్స్కి అందుకోసం అని చెప్పి అందరూ కూడా తెల్లవారేసరికి అయితే వెళ్ళిపోయారు. మేము కూడా వెళ్ళి వెళ్ళిపోవడం పనికొచ్చింది. ఇంకా చూడాలి ఎలా ఉంటుందో. చెదురుమదురు ఘటనలు అయితే చాలా జరిగాయి అంటున్నారు. ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము మరలా ఈరోజు ఈవినింగ్ కూడా వచ్చాం పిల్లలతో. చాలా సంవత్సరాల తర్వాత ఇలా సరదాగా ఆడుకుంటే చాలా హ్యాపీ అనిపించింది. చాలా ఇయర్స్ అయిపోయింది క్రికెట్ మ్యాచ్లో వీళ్ళతో ఆడి. ఇదిగోండి మా బావలు మా తమ్ముళ్ళు అందరూ ఉన్నా సే బావా బావా రా బావా గెద్దామని చెప్పి భలేగా ఆడుతున్నారు. ఇదిగోండి నిన్న ఆఖరికి కష్టపడి న్యూడిల్స్ తినేసాము గేమ్లోనే. రెండు పక్కల కూడా న్యూడిల్స్ వచ్చాయి. ఈరోజు మళ్ళీ బిర్యానీ కొన్ను ఫ్రైడ్ రైస్కి పోటీ అన్నారు. చూడాలి, మూడు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు ఎవరు గెలిస్తే వాళ్ళు ఇస్తారంట. నేను అన్నాను రెండు తెప్పించి అంటే గట్టి తినద్దామని చెప్పి అన్నాను. చూడాలి ఏంటి తెప్పిస్తారనేది.
ఈవినింగ్ అందరికీ ఇదిగోండి, మేమైతే ఇప్పుడే లేసాం పడుకొని. కరెక్ట్గా ఎంత అయిందంటే ఐదు పావ ఐదుకి లేసానండి. లేసిన వెంటనే పొద్దున్న బట్టలు అంతా నానబెట్టాను, అవి కొంచెం ఉతికేసాను, ఆరబెట్టేసాను. పొద్దున్న ఉతుకుదాం అనుకున్నాను కానీ ఇంకా ఎండకి ఉతకలేకపోయాము, ఎందుకు లేదు తర్వాత సాయంత్రం ఉతుక్కోవచ్చు అని ఉతికేసాము. ఫ్రెష్ అప్ అయిపోయాను నేనైతే. బుజ్జిగడికి బిస్కెట్లు తింటున్నాడు వాడు, మేరీ బిస్కెట్లు, మేరీ కాదు మేరీ బిస్కెట్లు తింటున్నాడు వాడు. మేము కూడా ఎక్కడెక్కడ బట్టలు ఉన్నాయి అవన్నీ తీసి నీట్గా మడత పెట్టేసాను ఆల్రెడీ. ఇంకా ఇల్లు తుడాలి. అక్కడ కూర్చున్నారు వాళ్ళు, అత్తయ్య మాయగారు అమ్మమ్మ అందరు కూర్చున్నారు ఇక్కడ. అక్కడ గాలి మాత్రం చల్లగా ఉంది, చాలా హాయిగా ఉంది. రెండు రో రెండు రోజులకి ఇవాళ చల్ల గాలి వేస్తుంది. అందుగురించి ఆరబెట్టేసిన తర్వాత క్లిప్పులు కూడా పెట్టేశాను, బట్టల క్లిప్పులు. పొద్దున్న పులిహోర, ఇది మామిడికాయ పులిహోర వండారు కదా మా అమ్మమ్మ, తర్వాత జీడిపప్పు కూర వండారు, అది కొద్దిగా వేసుకొని తింటున్నాను నేనైతే. వాళ్ళు అక్కడైతే కూర్చున్నారు, అక్కడ కొసాన షాప్ దగ్గర కూర్చున్నారు. మరి చూడండి చక్క నల్లగా మూసేసింది, సౌండ్లు అయితే బాగా వస్తున్నాయి, గర్జిస్తుంది. ఇంకా మేడ మీద బట్టలు ఆరబెట్టడం తీయాలి గబగబా గెలిచి, ప్రస్తుతానికి ఏం లేదు కదా. పచ్చని చెట్లు అలాగా. ఇంకా మా ఊర్లో రాముల వారి గుడి చక్కగా నిండు కనిపిస్తుంది చూడండి. అంత నల్ల మూసేసిందంటే మామూలు లేదు. ఇదిగోండి మా ఆయన అయితే ఇప్పుడే షికారు వెళ్ళి వచ్చారు.
ఎక్కడికి వెళ్ళాను చెప్పు.
ఎక్కడికి వెళ్ళి నువ్వు చెప్పాలి, నేను చెప్తే నమ్ముతారు ఏంటి? నువ్వు చెప్తే నమ్ముతారు.
మా ఆవిడ కనిపిందని మాడిపోలేదు.
పరిసెట్ వరకు నడిచి నడిపించాడు.
తిరుగు వారకు రెండు
అగా
నాన్నకి అనిపించాడు, నా చేయి పట్టుకుని నీ పరిగెట్టి పరిగెట్టిస్తాడు.
కిలోమీటర్లు
అగా అదేంటో చెప్తాను వాళ్ళ తాతయ్య.
రెండు కిలోమీటర్లు పర్యటించాడు.
అమ్మ నాయన వాళ్ళ తాతయ్యకా? అమ్మ నాయన
నడిచేలేమా సరే దరిదాపులో నాకు ఏమాత్రం దూరం ఉన్న మనిషి చూశాడు.
ఉన్నాడు.
చూడు చేయి పట్టుకుని నడిచికెళ్ళిపోతాడు.
వస్తున్నాను. ఇంకా పులిహోర తింటున్నారు, పొద్దున్న మా అమ్మమ్మ చేసింది కదా పులిహోర తింటున్నారు. ఇంకా మా పిన్ని.